సంక్రాంతికి వస్తున్న మూవీ ఇప్పటి వరకు అంటే ఈ రోజు వరకు ఎంతవరకు కలెక్షన్ కొట్టిందో చూద్దామా. విక్టరీ వెంకటేష్ గారు అనిల్ రావిపూడి డైరెక్షన్లో వచ్చిన సంక్రాంతికి వస్తున్న మూవీ సంక్రాంతి ఫోర్టీన్త్ అయితే రిలీజ్ అయింది. సో అదేవిధంగా ఇప్పుడు ఫిబ్రవరి సెకండ్, సో ఈ రోజు వరకు ఎంత కలెక్షన్ కొట్టిందంటే దాదాపుగా ఇప్పటికి మూడు వందల తొంభై కోట్ల గ్రాస్ అయితే కలెక్ట్ చేసింది. అదేవిధంగా యూఎస్లో కూడా దాదాపుగా అయితే three point six nine K millions dollars అయితే కొట్టేసింది. ఒక దిక్కు విక్టరీ వెంకటేష్ గారు, ఒక దిక్కు అనిల్ రావిపూడి గారు, వీళ్ళిద్దరు డైలాగ్స్, వీళ్ళిద్దరు డెలివేషన్, అదేవిధంగా పంచెస్ మామూలుగా లేవు, ఇరగా తీశారు సినిమాలో. సో చెప్పండి, విజయ్ దేవరకొండ గారి సినిమా పేరే తెలుసా? కొత్త సినిమా పేరు కామెంట్ చేయండి. రీసెంట్ టైంలో దిల్ రాజు గారికి బైక్స్ అయితే పార్టీ పెట్టేశారు పెద్దగానే. సో అక్కడ కూడా చెప్పేశారు దిల్ రాజు గారు, ఒక సినిమా పోయింది, ఒక సినిమా వచ్చింది.
అదేవిధంగా
తెలుగు ఇండస్ట్రీలో ఇంతవరకు హండ్రెడ్ కోట్ షేర్ త్రీ డేస్లో కొట్టిన సినిమా అంటే మనకు సంక్రాంతికి వస్తున్న మూవీనే. ఇంతటి ఘన విజయం అందించినటువంటి ప్రేక్షకులకు మామూలు విషయం కాదు భయ్యా. ఇంతవరకు ఫ్యామిలీ సినిమా ఎప్పుడు రాలేదు. సో వెంకటేష్ గారు వచ్చారంటే రీబ్యాక్ అండ్ రీషూట్. ఈ సంక్రాంతికి పర్ఫెక్ట్ సినిమా పడింది, కలెక్షన్ కూడా ఊచకోత కోసింది. ఇంకేముంది భయ్యా, కలెక్షన్స్ మాత్రం మామూలు రావట్లేదు. సో క్లోజింగ్ కూడా వేరే లెవెల్లో కూడా ఉండబోతుందంట. సో ఎనీవే, మన అప్డేట్స్ మీకు జెన్యూన్ అనిపిస్తే లైక్ చేయండి. అదేవిధంగా వెంకటేష్ గారి ఫ్యాన్స్ అయితే ఖచ్చితంగా లైక్ చేసుకోండి.